హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఇంట్లో రాగి సంగటి చేయమన్నారు. మరి ముద్దకి ముక్క ఉంటేనే కదా టేస్ట్ బాగుంటుంది కాబట్టి పొట్టేలు తలకాయ కూర చేస్తున్నాను. తక్కువ మసాలాతో ఎక్కువ గ్రేవీ లాగా వచ్చే విధంగా చేస్తున్నాను అండి. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను లేతగా ఉన్న పొట్టేలు తలకాయని తీసుకున్నాను. దగ్గరుండి మరి కట్ చేయించుకున్నాను. కట్ చేయించుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలండి. గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి ఒక రెండు పెద్ద సైజు ఎర్రగడ్డలు, మూడు టమోటాలు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న తలకాయ కూరలో ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా కరివేపాకు, ఆయిల్ కొద్దిగా, ఒక స్పూను నిమ్మరసం కూడా యాడ్ చేసేసి మ్యారినేట్ చేసుకోవాలి ఒక ఒక నిమిషం పాటు. ఈ విధంగా కలిపి పెట్టడం వల్ల ఏంటంటే ముక్కకి అనేది ఉప్పు కారము పర్ఫెక్ట్గా పట్టేస్తుంది. ఇట్లా బాగా కలిపిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో యాడ్ చేసేసి నాలుగైదు విజిల్లు వచ్చే వరకు పెట్టుకోవాలండి. ఇప్పుడు మరొక సైడు ఒక బాండలు తీసుకొని ఆయిల్ వేసి ఇందులో ఎర్రగడ్డ ఎర్రగడ్డ టమోటా పేస్టును అలాగే అల్లం పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది సన్న మంట మీదనే వేగనిస్తూ ఉండాలి. ఇప్పుడు కుక్కర్ అనేది కూడా విజిల్స్ వచ్చేసాయండి. ఈ మసాలా అనేది కూడా గోల్డ్ కలర్ వచ్చేసిన తర్వాత ప్రెషర్ని తీసేసి ఈ మసాలాని ఈ కూరలో వేసేయాలి. ఒకసారి ఉప్పు కారము చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. దీనిని ఒక రెండు నిమిషాల పాటు ఉడికినిచ్చినామంటే ఈ మసాలా అనేది కూడా ముక్కకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతే, తలకాయ కూర రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.